Welcome to my channel Mr Box Office. So guys, మన ఛానల్ కానీ కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సో ఇంక మనం మ్యాటర్లో కానీ వెళ్ళిపోతే, సో ఎప్పటి నుంచి అయితే వెయిట్ చేస్తున్నాం, సో ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందని అయితే మన PSPK fans అయితే చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తున్నారు గైస్. సో ఇప్పుడైతే ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ అయితే ఇప్పుడు ఇక్కడ డేట్ అయితే ఫిక్స్ అయితే అయిపోయింది గైస్. సో మ్యాటర్లో కానీ వచ్చేస్తే, so power star Pawan Kalyan and Sreeleela జంటగా నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ అయితే ఈ మూవీ షూటింగ్ అయితే జూన్ 10 నుంచి అయితే ప్రారంభం అయితే కానుంది. సో దాదాపుగా అయితే నెల రోజుల పాటు అయితే ఇక్కడ షూటింగ్ అయితే జరగనుంది. సో అది కూడా ఏంటంటే పవన్ కళ్యాణ్ అండ్ శ్రీలీలకి ఉన్న సీన్స్ అన్నీ ఏంటంటే ఈ నెల రోజుల పాటు అయితే ఇక్కడ మనకైతే డైరెక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనకి ఆల్రెడీ అయితే సోషల్ మీడియాలో అయితే చక్కర్లు అయితే కొడుతుంది గైస్. సో అలాగే చూసుకుంటే, సో ఇక్కడైతే ఈ మూవీని అయితే హరీష్ శంకర్ గారు అయితే డైరెక్షన్ అయితే చేస్తున్నారు. అలాగే చూసుకుంటే ఈ ఒక మూవీని అయితే మైత్రి మూవీ మేకర్స్ అయితే నిర్మిస్తున్నారు. అలాగే చూసుకుంటే ఈ మూవీకి అయితే మ్యూజిక్ డైరెక్టర్గా అయితే దేవిశ్రీ ప్రసాద్ గారు అయితే ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నారు గైస్. సో ఈ కాంబోని అయితే మనం సిల్వర్ స్క్రీన్ మీద అయితే చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తున్నాం. సో ఈ స్టోరీ గురించి అయితే కథలు కథలుగా అయితే మాట్లాడుకున్నాం. సో ఆల్రెడీ ఇక్కడ మనం చూసుకుంటే టీజర్ అయితే చూసాం. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అయితే పోలీస్ డ్రెస్లో అయితే కనిపిస్తున్నారు. సో పెద్ద ఒక స్టోరీ లైన్ అయితే ఇక్కడ తీసుకోవడం అయితే హరీష్ శంకర్ గారు అయితే చూస్తున్నాం. సో చాలా రోజుల తర్వాత అయితే హరీష్ శంకర్ గారితో అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అయితే మూవీ అయితే చేయడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఇదైతే ఒక బిగ్ సక్సెస్ అయితే అందుకుంటుంది. సో ఒక 6 మంత్స్లో అయితే ఈ మూవీ మనం సిల్వర్ స్క్రీన్ మీద కూడా చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి గైస్. సో మీకు కానీ నా అప్డేట్స్ అయితే నచ్చుతూ ఉంటే సో ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. సో నేను కూడా ఏంటంటే ఇక్కడ మెగా ఫ్యాన్ అయితే ఇక్కడ నేను మెగా ఫ్యామిలీకి ఒక బిగ్గెస్ట్ ఫ్యాన్ అయితే ఇక్కడ. సో నేను ఇలాంటి ఏ అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో అయితే చాలా ఫాస్ట్గా అయితే అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. సో వీడియోని అయితే లైక్ చేయండి. సో కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you. జై హింద్.